TSM6 న్యూస్కి స్వాగతం.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రపురంలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు పిపి రాథోడ్ ఆధ్వర్యంలో ఘనంగా 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, మాజీ ప్రోటెం చైర్మన్ భూపాల్ రెడ్డి, కార్పొరేటర్లు సింధు ఆదర్శ్ రెడ్డి, పుష్ప నగేష్ యాదవ్, మెట్టు కుమార్ యాదవ్, సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, డీఈఓ ఎస్. వెంకటేశ్వర్లు, ఎంఈఓ ఎం రాములు ఇరువురు విచ్చేసి సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతిని వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలోనే అతిపెద్ద పాఠశాలలో ఒకటి అయిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1952లో ప్రారంభమై పాఠశాల నేటికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని పెద్దల సమక్షంలో ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నామని, పాఠశాలలో 50 మంది ఉపాధ్యాయులు, 1100 మంది విద్యార్థులకు విద్యాభ్యాసం చేస్తున్నారని, విద్యార్థులకు మంచి విద్యా బోధనతో పాటు నైతిక విలువలు, క్రమశిక్షణ, సామాజిక బాధ్యత అలవర్చడంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నామని, పాఠశాలలో భోజనశాల, library, science lab, computer lab, robotic lab, IFB panels, green బోర్డులు మరియు ప్రాజెక్టర్ వంటి అత్యాధునిక సౌకర్యాలు కలిగి ప్రపంచ స్థాయి నాణ్యమైన విద్యను అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు నియోజకవర్గ నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నాలుగు ఏర్పాటైన ఈ స్కూల్ గురించి, మరి ఆ స్కూల్ యొక్క హిస్టరీ అంతా సంపాదించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం ఆయన యొక్క శ్రద్ధను మాత్రం నేను అభినందిస్తున్నాను. దానితో పాటు మీ అందరి పిల్లలకు మీరు ఒకటి దయచేసి మీరు నేర్చుకోండి బాబు, క్రమశిక్షణ ముఖ్యం. ఇట్లా అల్లరి పెడితే ఏం లాభం? మీరు మేము కూడా ఇదే స్కూల్లో నిజంగా 1953 సంథింగ్ ఎంపీ గారు మేము ఇక్కడ చదువుకోవడం జరిగింది. ఇక్కడ 6 సంవత్సరాలు, అక్కడి నుంచి ఒక 4 సంవత్సరాలు పొటెన్షియల్లో 4 సంవత్సరాలు 7th 8th 9th 10th ఇక్కడ నుండి నడుచుకుంటూ పోయినాక ఇక్కడ నుంచి పొటెన్షియల్ నడుచుకుంటూ పోయి 10th వరకు, 10thలో ఆగిపోయిన తర్వాత ఇక నా ఆలోచన తీరు, నా యొక్క తీరుతో నేను ఎడ్యుకేషన్ ముందుకు సాగించలేకపోయినాను. నా అభిప్రాయాలు వేరుండే, నా ఆలోచనలు వేరుండే, దానికి అనుగుణంగా నేను నా జీవితం ముందుకు తీసుకుపోయినాను. మీతో చెప్పొచ్చేది ఏంటంటే, ఈ యొక్క స్కూల్ విషయం కొంచెం చెప్తాను ఎంపీ గారు. మొదట నేను చదువుకున్నప్పుడు ఈ రెండు రూములే ఉండేది. ఆ తర్వాత సిబ్బంది సరిపోతుందంటే ఇక్కడ కొంచెం నేనే ఏర్పాటు చేసి ఉండే ఈ పక్కన, అంతే కదా, అందరికీ కూడా తెలుసు. మరి నేను ఎప్పుడు 1964లోనేమో నేను ఈ స్కూల్ ప్రెసిడెంట్ అయినా, అక్కడి నుంచి నా రాజకీయం ఫస్ట్ స్కూల్ ప్రెసిడెంట్ అయినా. అప్పుడు నిజంగా ఈ స్కూల్లో చిన్న వెనకటికి ఒక టీవీ, అప్పటి టీవీ ఇక్కడ రేడియో ఉంటాం, రేడియో ఉంటే బాగుంటుంది, దాంతో సగం మైక్ ఉంటే బాగుంటుంది అని చెప్పినప్పుడు ఆ రెండు సమకూర్చడం జరిగింది. దాంతో స్కూల్లో మరి ఏ 26 జనవరి అండ్ 15th August గ్రామస్తులందరూ పిలుస్తుండే, పేరెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేసేది. మా ముసలిళ్ళకు తిరిగి సిగరెట్ తాగడం అని, పోయి కొంతమందికి సంతులకు వెళ్ళబెట్టి పంపించడం అని ఈ కార్యక్రమం అమలు ఆ రోజులో చేసిన కార్యక్రమం ఇప్పుడు లేదు. పిల్లలు వస్తున్నారు, మీరు చెప్తున్నారు, పోతున్నారు, బాగానే ఉంది. కానీ అభివృద్ధి అనేది ఇది కాదు. అభివృద్ధికి మీ అందరితో నేను ఒకటే కోరుతాను, ఒక సంకల్పం ఉండాలి, ఆ సంకల్పంతో ముందుకు పోవాలని ఆశ ఉండాలి. దానికి మూలం మా ఎంపీ రఘునందన్ గారు. ఫస్ట్ మా ఈ ప్రాంతానికి వచ్చిన నన్ను కలిసిందని నా అభిప్రాయం. ఎందుకంటే నేను మొదట్లో ఉంటే కనుక నేను గెలిచిన. ఆయన అభివృద్ధి అంటే ఆయన ఉన్న శ్రద్ధ ఏంటంటే, ఆయన సంకల్పం ఏంటంటే, నేను ఒకటి గోల్ చేయాలనుకున్నాడు. ఎవరికి అర్థం కాదు అది. ఎమ్మెల్యే గెలవడం ఒక అర్థం కాలేదు, ఒకసారి ఎంపీ గెలవడం అంటే ఇంకా అర్థం కాలేదు. ఎమ్మెల్సీ కూడా అతను గెలిచేవాడే, అది చిన్న మెజార్టీతో ఓడిపోయింది. కానీ అది కూడా ఆ యొక్క యుక్తి శక్తిని నేను చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తాను. నేను అటువంటి ఆశయాలతో బతకాలి. మరి ఆశయాలతో బతికిన వాళ్ళు ముందుకు పోయి ఏదైనా చేయగలుగుతారు. నేను ఒకటి చెప్తా ఉన్నాను, నిజంగా స్కూల్ అభివృద్ధి బాగా
ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి పూర్వ ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, అదే రకంగా భావి భారత పౌరులైనటువంటి రామచంద్రాపురం జడ్పిహెచ్ఎస్ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ఈ సాయం సంధ్య వేళ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
విద్యార్థులందరూ గోల చేస్తున్నారు ఎందుకని చాలా మంది అడుగుతా ఉన్నారు. సార్, వాళ్ళ ఇంట్రెస్ట్ అంతా కల్చరల్ ప్రోగ్రామ్ చూడాలని, వాటి తోటి విద్యార్థుల యొక్క డాన్స్ కార్యక్రమాల్ని చూసి ఆనందించాలని వాళ్ళు ఉత్సాహపడతా ఉన్నారు సార్. ఆ పరిణామ క్రమంలో మనం ఎక్కువసేపు రాజకీయ ఉపన్యాసాలు ఇస్తే విద్యార్థులు కొంచెం ఇబ్బంది పడ్డారు తప్ప పెద్దలు మీరు వారిని పెద్ద మనసుతో ఆశీర్వదించి అర్థం చేసుకోవాలని గౌరవ పెద్దలు భూపాల్ రెడ్డి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో ఆ వయసులో మనం అంతకంటే ఎక్కువ అల్లరి చేసినాం సార్. గోడలు దింకినాం, చెట్లు ఎక్కినాం, సిరగోర ఆడినాం, రకరకాలైనటువంటి అల్లరి చేసినాం. ఇప్పుడు పిల్లలు కొంచెం అల్లరి తక్కువ చేస్తున్నారనే ఒక రకంగా మనం భావించవచ్చు సార్. నాకు కూడా తెలుసు మీ కల్చరల్ ప్రోగ్రామ్స్ బాగా చేస్తారు. ఇందాక చూసినటువంటి రెండు ఈవెంట్స్లోనే అవ్వ పువ్వ ఉడికిందా లేదా అంటే ఉడికిందని చెప్పినట్టు ఆ రెండు కల్చరల్ ఈవెంట్స్ చూసినప్పుడు ఖచ్చితంగా విద్యార్థులందరి మనసు కూడా కల్చరల్ ఈవెంట్స్ వైపే పోతుంది. కానీ ఇంతమందిని కూర్చోబెట్టి వయసులో చిన్నోన్నైనా నన్ను చివరికి మాట్లాడమన్నారు కాబట్టి ఓ రెండు మాటలు మాట్లాడదామని చెప్పి మీ ముందుకు రావడం జరిగింది. పెద్దలు భూపాల్ రెడ్డి గారితో నేను 2009లో శాసన మండలికి స్థానిక సంస్థలకు జరిగినటువంటి ఎన్నికల్లో గౌరవనీయులు భూపాల్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అప్పుడు నేను ఎన్నికలలో పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినా వారి పెద్ద మనసుని గుర్తుంచుకొని ఆ రోజు ఎన్నికలలో మేము రాజకీయ ప్రత్యర్థులుగా పోటీ చేసినప్పటికీ కూడా వారు నన్ను గుర్తించి గౌరవించి తర్వాత పలు సందర్భాల్లో నేను ఎమ్మెల్యే అయ్యకంటే ముందు, ఎమ్మెల్యే అయిన తర్వాత, ప్రస్తుతం ఎంపీ అయిన తర్వాత కూడా వెన్నవరం భూపాల్ రెడ్డి గారి ప్రేమ అభిమానాలు నా మీద అంతే గొప్పగా ఉంచినందుకు వారు నేను సదా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మొదటగా వారిని కలిసింది ఈనాడు అనే దినపత్రికకు రిపోర్టర్గా భూపాల్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేయడానికి ఈ ప్రాంతంలో మొదటిసారి వచ్చిన నేను. ఆ తర్వాత ఇందాక సార్ చెప్పినట్టు నేను కూడా విద్యార్థులందరికీ మూడు అంశాలు చెప్పి నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. ఒకటి, you should have a goal. నేను ఇది కావాలనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యం లేకపోతే, మనకు ఆ గోల్ అంటూ లేకపోతే మనం ఏ రోజు కూడా ఒక లక్ష్యానికి చేరుకోలేం విద్యార్థులారా. అందుకని గుర్తుపెట్టుకోండి, మీకు ఇంత మంచి వసతులు ఉన్న స్కూల్లో చదువుతున్నారు. మేము చెట్ల కింద ఒక్కొక్క గవర్నమెంట్ పాఠశాలలో 2వ తరగతి దాకా, 5వ తరగతి దాకా, 7వ తరగతి దాకా అట్లా ఏడో స్కూల్ ఉంటే ఆడికి నడిచిపోయి చదువుకొని గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాకు చదువు చెప్పిన సార్ల ఆశీస్సులతో ఇవాళ ఈ స్థాయికి వచ్చినాం. భవిష్యత్తులో మా ప్రజల ఆశీస్సులతో, పెద్దలందరి ఆశీస్సులతో ఇంకో 2 మెట్లు ఎక్కాలని కూడా ఆశపడతా ఉన్నాం. ఖచ్చితంగా నాకంటూ గోల్ ఉంది, ఆ గోల్ నేను రీచ్ అవుతాను. గోల్ ఉన్నదైనా చెప్పేటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తాలి. నా ముందున్న విద్యార్థులలో సార్ మాకు గోల్ ఉంది, మేము కూడా గోల్కి చేరుకుంటామనేటోళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తాలి.
అయితే తల్లిదండ్రులకు కూడా ఒక రిక్వెస్ట్ నాది. పిల్లలు ఒక గోల్ పెట్టుకున్నారు. ఆ పిల్లలలో ఒక పీవీ ఒక రాజకీయ నాయకుడు ఉండొచ్చు, లేకపోతే ఒక క్రికెటర్ ఉండొచ్చు, లేకపోతే ఇంకొక డాక్టర్ ఉండొచ్చు. కానీ తల్లిదండ్రుల ఆలోచన విధానంలో ఒక చిన్న మార్పు రావాలి. 10th class అయిపోగానే మా పిల్లగాడు పోయి డాక్టర్ కావాలి, మా పిల్లగాడు పోయి ఇంజనీర్ కావాలి, తీసుకుపోయి వాడికి ఇష్టం లేకుండా శ్రీ చైతన్యలై నారాయణలై బలవంతంగా చదివించేటువంటి చదువులకి తల్లిదండ్రులు దయచేసి పిల్లల్ని గౌరవించండి, వాళ్ళ లక్ష్యాన్ని గౌరవించండి. విద్యార్థులు ఎటుపోతామంటే అటు వాళ్ళని పంపించినప్పుడు 100కి 100% ఆ విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభని బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. నేను 1991లో బీఈడి కంప్లీట్ చేసి పటాన్చెరు ప్రాంతంలో కొంతకాలం కొన్ని ప్రైవేట్ పాఠశాలల్ని నేను కూడా నడిపినటువంటి ఒక ఉపాధ్యాయునిగా చెప్తా ఉన్నాను. All round development of a student is more important తప్ప నా కొడుకు డాక్టర్ అయితేనే బాగుంటాడు, నా కొడుకు ఇంజనీర్ అయితేనే బాగుంటాడు అనేటువంటి ఆ చక్రంలోంచి తల్లిదండ్రులు బయటికి వచ్చి ఆలోచించిన రోజు ఖచ్చితంగా మీ విద్యార్థులలో మలావత్ పూర్ణ అని ఓ గిరిజన బిడ్డ నిజామాబాద్ జిల్లా పల్లెటూర్లలోకి వెళ్ళిపోయి హిమాలయ పర్వతాలను ఎక్కి ప్రపంచ రికార్డును సృష్టించింది 10th క్లాస్లో. అట్లే పిల్లలకి ఏది ఇష్టం ఉంటే అటువైపు నడపాల్సినటువంటి బాధ్యతని మా ఉపాధ్యాయులు కూడా తీసుకోవాలి. పిల్లల్ని ఎంతసేపు బైపీసీ తీసుకోండి, ఎంపీసీ తీసుకోండి, అది కానివ్వండి ఇది కానివ్వండి రుద్దకండి. వాడు ఒక రన్నర్ అయ్యేది ఉంటే 100 మీటర్లలో ప్రోత్సహించండి. క్రికెట్ ఆడేది ఉంటే మన బిహెచ్ఎల్ ఎంఐజీ నుంచే ఈ మధ్యలో భారతదేశాన్ని దుబాయ్లో ఓ క్రికెట్ మ్యాచ్ ఆడిపించి ఒకటే రోజు ఒక సూపర్ హీరో అయిండు మీ బిహెచ్ఎల్ ఎంఐజీ స్టూడెంట్. ఎవరళ్ళు?
75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీ మాకు చేసుకునే అవకాశం కల్పిన భగవంతుడికి, ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్కి, ప్రజాప్రతినిధులకి, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పాఠశాల కేవలం విద్యకే పరిమితం కాకుండా విద్యార్థులకు అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి హామీ ఇస్తూ, మరి ప్రజాప్రతినిధులు ఆశయాల మేరకు మా ఉపాధ్యాయులందరూ కూడా కలిసి పనిచేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ యొక్క విజయం వెనుక మా ఉపాధ్యాయులందరి యొక్క కృషి, అదేవిధంగా పేరెంట్ యొక్క సహకారము, ప్రజాప్రతినిధుల యొక్క
Good evening. 75 సంవత్సరాల మరి ప్లాటినం జూబ్లీ వేదికగా మరి జెడ్పిహెచ్ఎస్ ఆర్సీపూర్ ఈరోజు మనకు కన్నుల పండుగగా ఈ వాతావరణం చూస్తూ ఉంటే, మరి ఇక్కడ చదివినటువంటి ప్రతి విద్యార్థి ఎవరైతే అలుమ్ని ఉన్నటువంటి వారు అన్నారో వారికంతా కూడా మళ్ళీ ఒక్కసారిగా చిన్నపిల్లలు అయిపోయి ఉంటారు ఈ వాతావరణాన్ని చూసి. ఎందుకంటే వాళ్ళు చదివినటువంటి వాతావరణం ఇదొకటి. అంతేకాకుండా ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారికి ఒక సజీవ సాక్ష్యంగా నిలిచిపోయాయి. ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మరి ఎంతోమంది మరి ఉన్నత స్థానంలో ఉండింటారు, ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయి ఉంటారు. అదేవిధంగా కొంతమంది ఉంటారు సర్వీస్లలో కూడా. అటువంటి వారిలో డాక్టర్లు ఉండవచ్చు, టీచర్లు ఉండవచ్చు, అదేవిధంగా మేధావులు ఉండవచ్చు, లీడర్లు ఉండవచ్చు. మరి వారందరూ కూడా మరి ఈ పాఠశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళను మరి వాళ్ళని చూసి కూడా ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పిల్లలు కూడా ఇన్స్పైర్ అయి ఉంటారు. మరి అప్పుడున్నటువంటి మరి ఎడ్యుకేషన్ అనేటువంటిది ఎంత ప్రాముఖ్యతో మరి వాళ్ళు ఎదిగిన తర్వాత మళ్ళీ ఈ పాఠశాల చూడనీకి వచ్చింటారు. కాబట్టి వారికి అంతా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వారికంతా కూడా మార్గ నిర్దేశకులు అయిపోయి ఉంటారు విద్యార్థులకు అందరికీ కూడా. మరి ఇక్కడ చదువుకోవడం అనేటువంటిది ఒక వరం లాంటిది. మనం చూస్తాం, లైఫ్ అనేటువంటిది లేకుంటే పుట్టుక అనేటువంటిది తల్లిదండ్రులు ఇస్తే మరి జీవితాన్ని ఇచ్చేటువంటిది పాఠశాల. కాబట్టి ఈ పాఠశాలకు మనం ఏమి తీర్చుకోలేకపోయినా కూడా ఇక్కడ తీసుకున్నాము కాబట్టి, చదువుకున్నాం కాబట్టి, మనము లైఫ్లో స్థిరపడ్డాం కాబట్టి ఎంత బంధం ఉన్నప్పటికీ కూడా దీని రుణం అనేటువంటిది తీర్చుకోలేనటువంటిది. మరి ఈ మరి ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాథోడ్ గారికి, అదేవిధంగా పాఠశాల బృందానికి, మరి దీనికి అన్ని విధాలుగా సహకరించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మరి ఈ పాఠశాల ప్రయోజనానికి పాటుపడుతున్నటువంటి వారందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.